ఆనియన్స్ చూడండి ఇలా వేగుతున్నాయి. ఎర్రగా వేగిన తర్వాత మనం ఏం చేయాలంటే కారం కారం పసుపు, అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకున్న పేస్ట్, ఉల్లిపాయ పేస్టు ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, గరం మసాలా పౌడర్ వేసుకుని ఈ సొర్ర ఏం చేసుకోవాలంటే ఇందులో వేసుకోవాలండి. వేగిన దాంట్లో వేసుకుంటే ఇలా వేయించుకుంటే చూడండి వేగుతుంది కదా. మనం ఇప్పుడు కలుపుకుందామండి. కలుపుకుంటే వేగుతుంది. ఇది ఇలా దగ్గరికి అంతా కలిసేలాగా వేపుకోవాలి. ఆనియన్స్ ముక్కలు ఈ పిట్లో కలిసేలాగా వేపుకుంటే మనకి చాలా బాగుంటుందండి. అంటే మనం ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయలు వేసుకుంటాం కదా, అందుకని కారం చూసి వేసుకోవాలండి. కారం ఎక్కువగా ఉంటే తినలేము కదా, అందరూ తినలేరు కదా, అంచేత కారం చూసి చూసి వేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారం అన్నీ కలుపుకుని మనం మిక్స్ చేసుకున్నాం కదా సొర ముక్కల్లోనే, శుభ్రం చేసుకున్న వాటిల్లోనే, అందుకని చూసేసుకోవాలి. కలర్ వస్తుంది కదా ఇప్పుడు చూడండి, ఆయిల్ తగిలి ఈ ముక్కలు వేగితే కనుక కలర్ వస్తుంది. చూడండి కలుస్తుంది. ఎల్లుల్లిపాయ వేయాలండి, ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు వేసుకుంటేనే బాగుంటుంది. కావాలంటే దుంబులు కూడా వేరు చేసుకోవాల్సిన లేదు. ఇందులో ఏం చిన్న చిన్న దుమ్ములు, నోట్లో అడ్డడిపోయే దుమ్ములు గట్రా ఏమి ఉండవు ఈ సొర ముక్కల్లో. దుమ్ములు కూడా ఇష్టంగానే తింటారండి. కావాలంటే నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకపోతే తీసి పక్కన పెట్టేయచ్చు. సొర్ర చాలా మంచిదండి కళ్ళకి, కళ్ళు బాగా కనిపిస్తాయి అంటండి సొర తింటే. చూడండి సొరపిట్టు రెడీ అయిపోతుంది. ఒక్క రెండు నిమిషాలు వేగితే చాలు, రెడీ అయిపోయినట్టే. పొడి పొడిగా వస్తుంది. ఆయిల్ బయటకు వచ్చి శుభ్రంగా వాటర్ అంతా లాగితే సొరపిట్టు రెడీ అయిపోయినట్టే అండి. ఇది ఒక్క నిమిషం మగ్గిలాగా పెట్టుకుందామండి. మూత పెట్టుకుందాం. ఒక్క నిమిషం మూత పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. సాంబార్ కాసుకుని సొరపిట్టి నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చారు పెట్టానండి నేను, చారు పెట్టి సొరపిట్టు వేసుకున్నాను. సొర అంటే చాలా ఇష్టం అండి ఈయనకి. ఎప్పటి నుంచో తెచ్చుకుందాం అనుకుంటున్నారు. ఈరోజు మంచి సొర దొరికిందంటండి. ఆదివారం కదా, వెళ్ళారు బజార్లోకి, నచ్చిన సొర దొరికిందని తెచ్చుకున్నారు. సొరలో కూడా రకాలు ఉంటాయండి. తెల్ల సొర ఉంటుంది, నల్ల సొర ఉంటుంది. తెల్ల సొరే బాగుంటుందండి, నల్ల సొర అంత ఇదిగా ఉండదండి. అడుగు పడుతుంది. సిమ్లో పెడతానండి, కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. ఒక నిమిషం వేగితే సరిపోద్దండి. సూపర్ ఉందండి సొర నిజంగా. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, చాలా బాగా వస్తుంది, ఏగుతుంది, దగ్గరికి వచ్చేసింది. ఈసారి కట్టేసుకుందాం అండి మనం. మరి ఎక్కువ వేగిపోయినా అడుగు పట్టేస్తుంది, ఇలా నల్లగా పట్టేస్తుంది అడుగుని. అంచేత సిమ్లో పెట్టాను. సిమ్లో పెట్టుకుని వేపుకుంటే మసాలా కట్టేసాం కదా, ఏమన్నా ఉంటే వాటర్ ఉంటే లాగుద్ది. తర్వాత ఉప్పు కరిగి కలుస్తుందండి బాగానే. చూడండి సొరపిట్టు ఎలా ఉందో చూడండి, బాగా వచ్చింది కదా పొడి పొడిలాడుతానే. మీరు కూడా చేసుకుని తినండి, ట్రై చేయండి. కళ్ళకి మాత్రం చాలా మంచిదండి, హెల్త్కి కళ్ళకి చాలా మంచిదండి. మా అమ్మ చెప్పేవాడు, మా అమ్మకి చాలా ఇష్టం అండి. మంచమే ఉందండి మా అమ్మ, తీసుకెళ్దాం అనుకుంటున్నాను కానీ వెళ్ళలేకపోతున్నానండి. సరే అండి, ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఉంటానండి, బాయ్.